రైట్, మంచి చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ ఒక ప్రాణం పోయే పరిస్థితి మనం తేకూడదు. ఇది చాలా పెద్ద ఫార్ములా. ఎందుకంటే ఒక వ్యక్తి మరణానికి మనం కారణమవుతే, ఒక వ్యక్తి మరణానికి మన వల్ల, మనం చేసిన తప్పు వల్ల ఏ వ్యక్తికైనా ఏదైనా నష్టం వస్తే ఆ పాపం ఉసురు మామూలుగానైతే తగలదు, ఎవరికైనా సరే అది. ఇక తాజాగా నాకు సంచలనం కలిగించే ఒక అంశం ఇప్పుడు మనం మాట్లాడుకుందామనే అంశంతోనే నేను మీ ముందుకు రావడం జరిగిందండి. ముందుగా అందరికీ గుడ్ ఈవినింగ్. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక సోషల్ మీడియా ఐటిడిపి అనే ఒక సంస్థ వాళ్ళకు ఉంటుంది, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళకు అనేది వాళ్ళకు ఉంటుంది. వీళ్ళ మెయిన్ పని ఏంటంటే వాళ్ళు చేస్తున్న పథకాలు కానీ మంచి చేస్తున్న దాన్ని మరింత మంచిగా చూపించే ప్రయత్నం, మేము చేసేది ఇది అని చెప్పుకునే ప్రయత్నం. ఎందుకంటే ఇప్పుడు డిజిటలైజేషన్ వచ్చింది కాబట్టి ఇదంతా సర్వసాధారణంగా ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వానికైనా వాళ్ళ మీడియా సంస్థలు అనేది బ్యాక్ ఎండ్లో ఉంటాయి. గతంలో ఒక పేపర్లో రాసే ఒక పత్రికల్లో చెప్పే ఒక టీవీ ఛానల్ ఒక గతం, ఇప్పుడు అంతా డిజిటలైజేషన్ కాబట్టి చాలా అప్డేట్ అయింది, అప్గ్రేడ్ అయ్యారని చెప్పాలి అందరూ కూడా. పార్టీలు కాంగ్రెస్ పార్టీ కానీ ఏ పార్టీ అయినా పార్టీలతో సంబంధం లేదు, ఎవరికి వాళ్ళకు ఒక మీడియా సంస్థలు బ్యాక్ ఎండ్లో సోషల్ మీడియా ఏజెన్సీ మాదిరిగా ఒక టీం ఉంటుంది. ఆ టీం నిరంతరం మంచి కోసమే కష్టపడుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఐటిడిపి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు చేసిన ఒక గొప్ప దారుణమైన ఘనత గురించి మాట్లాడుకుందాం. ఏదైనా ఒక మంచి ఒక ప్రభుత్వం గురించి ఒకరు చెబితే వీళ్ళు గత 50 ఏళ్ళ 40 ఏళ్ళ నుంచి వీళ్ళు చేసింది లేదు, వీళ్ళకు పరువు పోతుందనే తపననో మరి ఇంకోటో మరి వాళ్ళకి మెదడుకి ఏమవుతుందో, ఒక దగ్గర మాకు మంచి జరిగిందని ఏ వ్యక్తి అయినా వచ్చి చెబితే ఆ వ్యక్తిని పట్టుకొని వ్యక్తిగతంగా విమర్శించడమే వీళ్ళ ఎజెండా, వ్యక్తిగతంగా దారుణంగా ట్రోల్ చేయడమే వీళ్ళ మెయిన్ గోల్. అల్టిమేట్గా ఈ దరిద్రపు గోల్ వల్ల ఏం జరిగింది, వీళ్ళు చేసిన ఒక చిల్లర పనికి నిండు ప్రాణం అర్ధాంతరంగా మధ్యలోనే పాపం చాలా చిన్న వయసు ఉన్న మహిళ, తాజాగా గీతాంజలి దేవి అనే ఒక మహిళ మృతి చెందడం, వీళ్ళు చేస్తున్న దారుణ ట్రోలింగ్కు గురి కావడంతో ఆమె మరణించింది. అసలు ఏంటి కథ ఏంటంటే, తెనాలికి సంబంధించిన ఈ గీతాంజలి దేవి గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఇల్లు కట్టుకోవడానికి ల్యాండ్ వచ్చింది, jagan గారు ఇచ్చారు, ముఖ్యమంత్రి గారు ఎన్నో ఏళ్ల నుంచి ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి పోయాయి, కానీ మాకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగనన్న కాలనీలో ల్యాండ్ అయితే వచ్చింది అని ఒక మీడియాతో ఓ సభా వేదిక దగ్గర బహుశా ఆమె ఇటీవల మాట్లాడడం జరిగింది. దీన్ని ఆమె వ్యక్తిగతంగా సంతోషం వచ్చినా మనం కామన్ మ్యాన్స్ జనరల్గా సామాన్యులు ఎలా ఉంటారండి, ఒక చిన్న సంతోషం వచ్చినా ఆగం, చాలా పంచుకుంటాం, గొప్పగా చెబుదాం. ఎందుకంటే ఏళ్ళ నుంచి ఊడి ఈ రూపాయి కూడా ఇచ్చినోడు కాదు కదా, రాక రాక ఒక అద్భుతం మా ఇంటికి వచ్చింది. పాపం ఇంత పెద్ద ప్రభుత్వంలో కూడా మాకు ఒక చిన్న ల్యాండ్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. మేము దాంట్లో ఇల్లు కట్టుకోబోతున్నాము. సంక్షేమ పథకాలు మా బిడ్డలు, ఇద్దరు బిడ్డలు అంట ఆ పాపకు గీతాంజలి దేవి అనే మహిళకు ఇద్దరు బిడ్డలు, గోల్డ్ స్మిత్గా వాళ్ళ భర్త పనిచేస్తూ ఉన్నాడు. ఇద్దరు పాపలు, ఒకరేమో 4వ తరగతి అనుకుంటా, మరొకరు 1వ తరగతి చదువుతున్నారు. ఆల్మోస్ట్ ఎడ్యుకేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది ఆ పిల్లలకు. ఇప్పుడు ఆ తల్లి పాపం వీళ్ళు చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల, చిన్న మిస్టేక్ అనకూడదు, అది దారుణమైన మిస్టేక్, మంది కుంపలను ముంచే మిస్టేక్ అది. వీళ్ళ ఎజెండాల కోసం, వీళ్ళ పైశాచిక ఆనందం కోసం ఒక వ్యక్తి వచ్చి ఒక మంచి చెప్తే ఆమె చేసిన తప్పేంటి? మీడియా ముఖంగా తాను వచ్చి జగనన్న గారు ఇచ్చిన కాలనీలో నాకు ల్యాండ్ వచ్చింది, తద్వారా నేను చాలా సంతోషంగా ఉంటున్నాను, సంతోషపడుతున్నాను, సంక్షేమ పథకాల్లో కూడా ఈ పథకాలు నాకు అందాయి, అమ్మఒడి పథకం 4 సార్లు నా పెద్ద బిడ్డకు అందింది, ఇవన్నీ కూడా తను పంచుకున్నది. దాన్ని పట్టుకొని చిల్లరగాళ్ళు, వెధవలు ట్రోలింగ్ చేశారు టీడీపీకి సంబంధించిన వ్యక్తులు. ట్విట్టర్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ, సోషల్ మీడియా మొత్తం తనను పట్టుకొని ఏదో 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 ఇష్టం ఉన్నట్టుగా వ్యక్తిగతంగా పిల్లలను, భర్తను, తనను అన్ని రకాలుగా తనను హింస పెట్టే మాదిరిగా పోస్టులు పెడుతూ, ఈ పోస్టులన్నీ చూసిన ఈ సామాన్యురాలు దేవి, నిజంగా సామాన్యులు అనే వాళ్ళకు ఎలా ఉంటుందంటే ఒక్కసారిగా ఏమైనా సంచలనం జరిగి వాళ్ళని ఆగమాగం చేస్తే మాత్రం వాళ్ళు భయపడతారండి, ఆనందపడరు. ఏదో స్క్రీన్ల ముందు, ఫోన్ల ముందు, ఫోన్లలో వాళ్ళు వైరల్ అయితే భయపడతారు వాళ్ళు, వాళ్ళకంత అవగాహన ఉండదు. ఆ మహిళ కూడా ఈ చెత్త విధవులు చేసే పనికి భయపడిపోయింది. ఏంది ఇంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారు, నేను చేసిన తప్పేంటి అని. అందరికీ ధైర్యం కూడా ఉండదు కదా. ఆ టైంలో ఆమె ఒక సంచలన నిర్ణయం తీసుకుంది, పాపం సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. ఎవడు బాధ్యుడు ఇప్పుడు దీనికి? ఒక మంచి తన ఇంటికి జరిగినప్పుడు పంచుకోవడం తప్ప నేరమా, మోసమా? వందల కోట్ల స్కామ్ చేసేవాడు దర్జాగా రోడ్డు మీద తిరుగుతున్నాడు కదా. ఎలాంటి కేసులు పెట్టినా బెయిల్ల మీద వచ్చి వాడు ధైర్యంగా మాట్లాడుతున్నాడు కదా, మీడియాల ముందు వచ్చి 40 ఏళ్ళ ఇండస్ట్రీ చరిత్ర నాది అంటున్నాడు కదా. 354 కోట్ల రూపాయలు స్కిల్ స్కామ్లో అడ్డంగా దొరికిన chandrababu నాయుడుకున్న ధైర్యం ఎవరికైనా ఉంటుందా? కానీ ఈ సామాన్యురాలు కదా, వీళ్ళు పెద్ద పెద్ద మేధావులు కాదు కదా, పెద్ద పెద్ద ఇల్లులు లేవు కదా, పెద్ద పెద్ద కోట్లు లేవు కదా వెనకాల. నీతితో నిజాయితీతో బతికే ఈ కుటుంబాన్ని చీల్చి చెండాడిన తెలుగుదేశం పార్టీ మీడియాను ఇప్పుడు మనం ఏమనాలి? అల్టిమేట్గా ఈ ప్రాణం బలి. ఒక దరిద్రపు పోస్టుల వల్ల, దరిద్రపు సోషల్ మీడియా వల్ల ఏకంగా గీతాంజలి దేవి సూసైడ్ చేసుకొని చనిపోయింది, భయపడిపోయింది. ఆ పోస్టులను చూసి, ఆ వాళ్ళు రాసే చెత్త చెత్త ఇవన్నీ చూసి తను కృంగిపోయింది, భయపడింది, ఎవరికి ఏం చెప్పాలో తెలియని పరిస్థితిలో హఠాత్తుగా తను మరణించడం ఎంతో దారుణం, ఎంతో బాధాకరం.
ఇలాంటి మరణాలు అస్సలు జరగకూడదు. ఇదంతా ట్రాప్లోకి నెట్టే ఒక పెద్ద భారీ కుట్ర, భారీ స్కామ్ ఇది కూడా. ఒక మనిషిని పట్టుకొని ఎవడు ఎక్కడ మంచి చెబితే వాడిని పట్టుకొచ్చి చెప్పేది అబద్ధం అయితే తిరిగి ప్రశ్నించవచ్చు, ఇది అబద్ధం అని చెప్పొచ్చు, ఇది ఫేక్ అని చెప్పొచ్చు. దమ్ముందా నిరూపించకపోయారా? గీతాంజలి దేవి గారు చెప్పింది తప్పైతే తప్పని చెప్పకపోయారు. లేదు లేదు అమ్మాయి ఇలా మాట్లాడుతుంది, ఇది కరెక్ట్ కాదు, అసలు ఈమెకి ఏమీ రాలేదు, ఇది కావాల్సుకుని jagan ప్రభుత్వం వాళ్ళు చేయిస్తున్నారనేది కుట్ర నాటకం అయి ఉంటే చెప్పు ఉన్నా అయిపోవు కదా మీరు దమ్మున్న వాళ్ళైతే. సభలు అవుతుంటే నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలో పైనుంచి ఎవడో ప్రైవేట్ డ్రోన్ ద్వారా ఆపరేట్ చేస్తూ మందిలేని జనం వందల కిలోమీటర్ల దగ్గర ఎక్కడో కొనాల పంటి వీడియోని తీస్తూ పైనుంచి ఏరియల్ వ్యూలో మంది లేరు మంది లేరు మంది లేరు జనం లేరు జనం లేరు అని చెబుతాడట ఊడు. దాన్ని పట్టుకొని టీడీపీ సోషల్ మీడియా జనమే లేరంట. చూసిన వాడు ఎర్రినా కొడుకులా. లైవ్లో 50,000 70,000 80,000 మంది లైవ్లో వీక్షిస్తుంటే కోట్లాది మంది టీవీలకు అతుక్కపోయి ఫోన్లకు అతుక్కపోయి వీడియోలన్నీ వీక్షిస్తున్న వాళ్ళు చూస్తున్నది దానికంటే గొప్పనా మీరు చూపించేది? లైవ్లో గ్రీన్ మ్యాట్ అంట, ఏదో యానిమేషన్ అంట, మరొకటంట మరొకటంట, ఇవన్నీ కూడా దొంగకు, ఇప్పుడు దొంగతనం చేసే దొంగకు తెలుస్తుంది ఎక్కడ ఏది పెడితే తాళం వెళ్తుంది అనేది, దొరకేం తెలుస్తుంది? అల్టిమేట్గా chandrababu తెలుగుదేశం పార్టీ పరిస్థితి అదే. వాళ్ళు చేసే కుట్రలు, వాళ్ళు చేసే దొంగ ఆలోచనలు పక్క వాళ్ళ మీద నెట్టేస్తారు, తద్వారా వాళ్ళు అదే చేస్తున్నారు అనిపించుకునేటట్టు. కానీ అల్టిమేట్గా థింగ్ ఏంటంటే వీళ్ళు చేసేవన్నీ ఇవి. ఈరోజు గీతాంజలి దేవి అనే మహిళను మృతి చెందింది. ఎందుకు చెందింది? చెత్త పోస్టులు పెట్టడం వల్ల, టీడీపీకి సంబంధించిన వీళ్ళు కావాలని తనను దూషించడం వల్ల, అన్ని సోషల్ మీడియా ఖాతాలలో తనను కావాల్సుకొని టార్గెట్ చేస్తూ ఈ మీడియా సంబంధించిన కొందరు చేస్తున్న తప్పు వల్ల ఇప్పుడు ఆ నిండు ప్రాణం బలైంది. ఆ బిడ్డలు అనాథగా తల్లి లేని బిడ్డలు కానీ మిగిలిపోయారు. ఇంతటి బాధను మిగిలించాల్సిన అవసరం మీకు ఏముందంటున్నా? మీకు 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 పగ ఏంటి అసలు? jagan గారు సీఎంగా ఎందుకు ఉండకూడదు, మీరు ఎందుకు ఉండాలి? దీనిపై ఎప్పుడు ఎవడో క్లారిటీ ఇవ్వడు. jagan ఎందుకు ముఖ్యమంత్రి స్థానంలో ఉండాలి అని అందరూ చెబుతున్నారు, మేము కూడా చెబుతున్నాం. ఈ పథకాలు ఇలా ఇస్తున్నాడు, మంచి మనసు చాటుతున్నారు, నీతితో నిజాయితీతో కాస్తో కూస్తో ఏ ప్రభుత్వం ఎప్పుడు గతంలో లేనంత గొప్పగా తన ఆలోచన విధానం ఉంది కాబట్టి ఓట్లు వేయండి అని అంటున్నాం. మరి మీకు ఎందుకు వేయాలి? ఏం పీకారని ఇలా చంపుతున్నందుకు వేయాలా? తప్పు చేయకపోయినప్పటికీ, ఎలాంటి స్కాములలో ఇరుక్కపోయినప్పటికీ, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా తనకు వచ్చిన మంచిని ఒక మీడియా సంస్థ ముందు నిలబడి చెబితే నాకు ఇది వచ్చింది పథకం అని చెబితే కూడా వాళ్ళను పిసికి చంపేస్తున్నారు దుర్మార్గంగా. మళ్ళీ అదేదో గొప్ప పని చేస్తున్నట్టుగా మళ్ళీ మాట్లాడుతున్నారు ప్రజల ముందు వచ్చి. ప్రతిదీ ప్రజలు గమనిస్తున్నారు, ఆలోచన చేయండి. Everything is monitored. పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నాడు అని jagan చెప్తుంటారు కదా సాధారణంగా, అది 100% నిజం. ఈరోజు ఏదైనా రిజల్ట్ అనేది వన్ డేలో ఉండదండి, డెఫినెట్గా వన్ డే వస్తుంది టైం. ఆ రోజు దారుణంగా ఉంటుంది రిజల్ట్ అనేది.
గీతాంజలి లాంటి వ్యక్తులే కాదు, ఇప్పుడు ఈ మరణించిన గీతాంజలి దేవి గారికి నిజంగా సమాజం అంతా సిగ్గుతో తలదించుకోక తప్పని పరిస్థితుల్లో ఉన్న పరిస్థితి అని చెప్పాలి. మరొకటి ఏంటంటే ఎవరు కూడా ఇలాంటి ట్రోలింగ్స్ ఎవడు చేసినా కూడా, ఏ వ్యక్తిగతంగా ఎవడైనా ట్రోలింగ్ చేస్తే ఇమీడియట్లీ లీగల్గా వాళ్ళను యాక్షన్కు దిగండి. లీగల్గా మీరు ధైర్యంగా ఎవడు ఏమని అనుకోండి, మీరు ఎవడో ఏదో నిజం అనుకుంటారని మీరు భయపడి మీరు ప్రాణాలకైతే హాని చేసుకోకూడదు. ఎందుకంటే అన్నిటికన్నా గొప్పది ప్రాణం. ఆ ప్రాణం తీసుకునే అర్హత స్థాయి ఎవరికి లేదు. మనకు కూడా మన ప్రాణాలు తీసుకోవాలి అనే ఆలోచన రాకూడదు ఎప్పుడు కూడా ఎవరికి. అలా ప్రాణాలు తీసుకోవాలి అన్న ఆలోచన వస్తే ఇంకొన్ని తీసేయండి మీరు, పర్వాలేదు, కానీ మీరు పోకండి. మిమ్మల్ని మీరు ఏ దాకైనా పోరాడండి. ఎందుకంటే మీరు ప్రాణాలు పోగొట్టుకోవడానికనే మీరు సిద్ధంగా ఉన్నప్పుడు దానికి కారణమైన వాళ్ళ మీద ఎంత దూరమైన ఎంత గట్టిగానైనా మీరు అరవండి, ఎంత గట్టిగానైనా పోరాడండి, తప్పు లేదు కదా. అల్టిమేట్గా మీరు ఈ డిసిషన్ తీసుకోకుండా ఆ డిసిషన్లో గట్టిగా నిలబడితే చాలు కదా, మీరే గెలుస్తారు ఒకరోజు. కానీ ఒక చిన్న సెకండ్ ఆఫ్ టైం నాశనం చేస్తుందని చెప్పాలి. నిజంగా ఆ పాప బహుశా గీతాంజలి దేవి ఎంత భయపడిందో ఆ పోస్టులు చూసి. తనకు ఇవన్నీ అవగాహన లేదు కదా, ఈ మీడియాలో చెత్త చెదారం తనకు అంత అవగాహన లేదు. ఒక్కసారిగా ఇంతమంది వైరల్ అవుతుంది, ఏమవుతుందో నా జీవితం, నా కుటుంబ సభ్యులు, చిన్నవాళ్ళు వీళ్ళంతా చితికిపోతారు, వీళ్ళంతా నిజం అనుకుంటే నా క్యారెక్టర్ అసాసినేషన్ అనేది ఏ మనిషికైనా చాలా దారుణమైన విషయం కదా, అది ఎవడూ తట్టుకోలేడు. అల్టిమేట్గా ఇప్పుడు ఆ ప్రాణం పోయింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇక్కడ నాకు ఇప్పుడు పేరు కరెక్ట్గా ఐడియా రావడం లేదు, chandrababu గారు సభలు పెడితే దాదాపు 8 మంది మురికాలువలో ఇరుక్కుపోయి చచ్చిపోయినారు. ఎంత దారుణం! వీళ్ళ సభల వల్ల కానీ వీళ్ళ వల్ల కానీ ప్రాణ నష్టం తప్ప ప్రాణాన్ని పుట్టించే తెలివి కానీ ప్రాణాన్ని నిలబెట్టే స్థాయి కానీ వీళ్ళకి లేదు అనేది ఎన్నోసార్లు నిరూపించడం అయ్యింది. ఇగో ఈసారి కూడా అదే. గీతాంజలి గారి దేవి గారి ఆత్మకు శాంతి కలగాలని మనసా వాచ కర్మన కోరుకుంటున్నాను. ఆ పాపలకు ఆ భగవంతుడు చాలా గొప్ప శక్తి ఇచ్చి చాలా గొప్ప స్థాయిలో ఆ పాపలను ఇద్దరిని వాళ్ళ బిడ్డల్ని ఇద్దరిని కూడా పెట్టాలి. ఆ భగవంతుడు చూడాలి చల్లని చూపనైతే మనసా వాచా కర్మన నేను కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి. Rest in peace Gitanjali Devi గారు. చిన్న తప్పు, మీరు తొందరపడ్డారు. ఇలాంటి విధవలను కటకటాలకు నెట్టే ప్రయత్నం చేయాల్సిన పరిస్థితుల్లో ఉండాల్సిన మీరు అనవసరంగా వీళ్ళకు భయపడి ప్రాణాలు కోల్పోవడం అర్థం చేసుకోగలము. మీ స్థాయి, మీ భయం, మీ ఆగం అంతా మీదంతా. కానీ ఒక చిన్న ఆలోచన, ఇలాంటి బ్యాడ్ థింకింగ్స్ ఎప్పుడు కూడా మనల్ని మనం నాశనం చేసుకునేటట్టుగా ఎప్పుడు ఆలోచించకూడదు. పోరాడండి, పోరాడితే పోయేదేముంది.